అందరికి శనార్థి, నేను మీ soujanya. అందరు ఎట్లున్నారులా? మంచిగున్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. ఇలా మన r telugu ముచ్చట్లల్లా ఏమేం కొత్త ముచ్చట్లు వచ్చినా చూద్దాం. అలా పరి చూద్దాం. పట్టు పట్టినట్టు పొట్టు పొట్టు కొడుతున్న గీ ఆనలకు చెరువులు కుంటలు అన్ని నిండు కుండ లెక్క నిండి అంతటితోనే ఆగకుండా జనాలనైతే ఆగమాగం చేస్తున్నాయి. ఇక ఎక్కడేం జరిగింది, ఎవరెట్లా గోసపడతారు అనే వీడియోలను చూస్తాంటే గీ వాన మందిని ముంచడానికే ముందటికి వచ్చినట్టే ఉన్నది అని అనిపిత్తందుల్లా.
రాకపోతే రానే రావు, అత్తే ఆగం చేసేదాకా పోనే పోవు అన్నట్టు వానలు దేశమంతటా ఎక్కతక్క కురుసుకుంటా మస్తు నష్టాన్ని అయితే కలిగిస్తున్నాయి. రోడ్ల మీదకి, రైలు పట్టాల మీదకి నీళ్లు అచ్చుడు ఏవట్టి రాకపోకలైతే మొత్తానికే నిలిచిపోయినాయి. ఇక కొన్ని కొన్ని జాగాల్లో జనాలు వరద నీళ్ళలా చిక్కుకపోయి మస్తు ఇబ్బందులు అయితే పడుతుండ్రు. ఇక ఖమ్మంలో అయితే ఒక 9 మంది బ్రిడ్జి మీద తట్టుకపోయి ఒక రోజంతా మస్తు అవస్థలు అయితే పడ్డారు. ఇక జనాలు వాళ్ళు వీళ్ళు అంతా కలిసి ఎట్లనో చేసి మొత్తం మీద వాళ్ళనైతే కాపాడిండ్రు. ఈ ఎడతెరిపి లేని వానలకు వాగులు, వంకలు, నదులు తీవ్ర రూపం దాల్చి మస్తు భయంకరంగానైతే ప్రవహిస్తున్నాయి. రైలు పటాల కిందికెళ్ళి కంకర కొట్టుకపోవుడు, రోడ్లు ఖరాబ్ అవుడు, చెరువులు కట్టలు తెగిపోవుడు, జనాలు కూడా కొట్టుకపోవుడు గిట్లా మస్తు జరుగుతున్నాయి. ఇక ఇంకొన్ని జాగాలల్లా నీళ్లు ఇండ్లకచ్చి ప్రజలైతే మస్తు ఇబ్బందులు ఎదుర్కొంటాండ్రు. చేసేదేం లేక కొంతమంది నదులకు పూజలు చేసుకుంటా ఈ ఉగ్రరూపం దాల్చింది చాలు, ఇకనైనా శాంతి ఇయ్యాలని కొబ్బరికాయలు కూడా కొడతాండ్రు. ఇక పోలీసులు, ప్రభుత్వ అధికారులు అత్యవసరం ఉంటే తప్ప బయటకు రావద్దని జనాలకు జాగ్రత్తలు అయితే చెప్తాండ్రు.
కట్టం చేసాతగాక అట్లనో ఇట్లనో అడ్డగోలుగా పైసలు సంపాయాలి అనుకునేటోళ్ళు మంచి చెడు అనేటివి గింత కూడా సోచాయించరుల్లా. బ్యాంకు నుంచి వెళ్ళి పైసలు తీసుకొని ఇంటికి పోంగా నడిమిట్లా బుక్కడంత తిందామని ఆకలి అవుతుందని చూసిన గీ ముసలి దంపతులకు గుంట నక్క లెక్కనే చూసినగ్గా బట్టే బజగాళ్ళు ఎంత అన్యాయం చేసిరో చూడురి పాపం.
మన ఎగువనున్నగా మహారాష్ట్రలోని పూణేలో ఒక షాకింగ్ అయిన సంఘటన అయితే జరిగింది. వడాపావు తినేందుకు ఆగిన వృద్ధ దంపతుల నుంచి 5 లక్షల విలువైన నగలను దొంగలైతే దోసుకపోయినరు. ఇక వాళ్ళు వీళ్ళు దొంగ ఎంబడి పడ్డా కూడా గింత కూడా ఫైదా అయితే లేకుండా పోయింది. పట్టవగటిలే రద్దీగా ఉన్న రోడ్డు మీద ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో మస్తు వైరల్ అయితే అవుతుంది. ఇక అక్కడ జరిగిన అసలు ముచ్చట ఏందంటే, ఇద్దరు ముసలోళ్ళు పట్టవగటిలి బ్యాంక్ అయితే పోయిండ్రట. అక్కడ బ్యాంకులకి వెళ్ళి నగలు తీసుకొని స్కూటర్ మీద ఇంటికైతే బయలుదేరిండ్రు.
ఆకలై బుక్కడంత తిందామని ఓ దుకాణం దగ్గర ఆగి వడపావు తిందామని పోయిండ్రట. ఇక వీళ్ళనే ఫాలో అవుతున్న ఇద్దరు దొంగలు ముఖానికి మాస్క్ వేసుకొని మెల్లగా స్కూటర్ దగ్గరకు పోయి నగల సంచిని దొంగతనం చేసి ఆడికెంచి మెల్లగా అయితే జారుకున్నారు. ఇక ఆళ్ళు ఇళ్ళు దొంగల ఎంబడి పడ్డా కానీ ఏం కూడా ఫైదా అయితే లేకుండా పోయింది. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేసుకొని గా దొంగలను పట్టుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారట.
దునియా మీద రక్త సంబంధంతో కలిసే బంధాలు బంధుత్వాలు బగ్గనే ఉంటాయి. ఇక అప్పుడప్పుడు మనకు మనం అనుకోకుండా కలుపుకునే సుట్టరికాలు కూడా ఉంటాయి. కానీ గిసొంటి సుట్టరికాన్ని అయితే నేనైతే దునియా మీద ఎక్కడ చూడనే చూడలేదుల్లా. ఇక గదేందో అరుచుకుందాం పారి.
లెక్కకైతే ఏ బిడ్డకైనా సరే కన్న తల్లిదండ్రులను, ముఖ్యంగా అమ్మను చూడంగానే దగ్గరికైతే ఉరుకుతారు. ఇక ఎవరన్నా తల్లి నుంచి దూరం చేస్తే బిడ్డలు గుక్కబట్టయితే ఏడుస్తారు. కానీ తాజాగా ఒక విచిత్రమైన సంఘటన అయితే జరిగింది. ఒక 2 ఏళ్ల పిల్లగాడు ఆయనను కిడ్నాప్ చేసిన మనిషి మీద మమకారం అయితే పెంచుకున్నాడు. ఆయనే తన తల్లి దగ్గరికి పోవడానికి వెనక ముందు చేసుకుంటా ఏడుసుడు అయితే మొదలుపెట్టిండు. ఇక బిడ్డను పోలీసులు అప్పచెప్పేటప్పుడు ఆ కిడ్నాపర్ కూడా కన్నీరు అయితే పెట్టుకున్నాడు. ఇక ఈ ఘటన మొత్తం మీద రాజస్థాన్లోని జైపూర్లో అయితే చోటు చేసుకున్నది. ఉత్తరప్రదేశ్కు చెందిన తనూజ్ చాహరు రిజర్వ్ పోలీస్ విభాగంలో హెడ్ కానిస్టేబుల్ లెక్క పనిచేసేటోడట. ఒక కేసు విషయంలో అతడిని పోలీసులు సస్పెండ్ అయితే చేసిర్రు. ఇక ఈ క్రమంలో రాజస్థాన్కు చెందిన పృథ్వీ అనే 8 నెలల సంటి బిడ్డను కిడ్నాప్ అయితే చేసిండు. గతంలో పోలీస్ విభాగంలో పనిచేసిన అనుభవం ఉండు ఏబట్టి మొబైల్ ఫోన్లు వాడకుండా ఎవ్వలకు కూడా దొరకలేదట. అంతేగాక పోలీసుల కండ్లు కప్పి బాలునితోని వేరే వేరే ప్రాంతాల్లో అయితే తిరిగిండు. ఆయనను ఎవ్వరు గుర్తుపట్టకుండా ఉండటానికి బాగా గడ్డం పెంచుకొని గెటపులు మార్చేటోడట. ఆ పిల్లగాని కోసం గాలిస్తున్న పోలీసులను తనూజు ముప్పు తిప్పలైతే పెట్టిండు. ఇక ఈ క్రమంలో ఎట్టకేలకు మొత్తం మీద 14 నెలల తర్వాత ఇటీవలనే ఆయనను పోలీసులు అయితే పట్టుకున్నారు. ఇక్కడ మాత్రం ఒక ఆసక్తికరమైన ఆశ్చర్యకరమైన సంఘటన అయితే చోటు చేసుకుంది. నెలల వయసులో ఉన్నప్పుడు కిడ్నాపరు చింతకు చేరడంతో తనకు ఊహ తెలిసిన దగ్గర నుంచి చౌహారే పెంచడంతో ఆ చిన్న పిల్లగాడు పృథ్వీ కిడ్నాపర్పై మమకారం అయితే పెంచుకున్నాడు. కిడ్నాపర్ నుంచి వెళ్ళి వీడెందుకు ససమేరా అనుకుంటా తల్లిదండ్రుల దగ్గరికి పోననుకుంటా బోరున ఏడుసుడైతే మొదలుపెట్టిండు.
ఇక అదే సమయంలో తనను వీడుతున్న బాధతోనూ బిడ్డను అప్పగించే క్రమంలో ఆ కిడ్నాపరు కండ్లలో కూడా నీళ్లు సుడులైతే తిరిగినాయి. ఇట్లా బాలుడు ఓవైపు ఏడుస్తున్నా కిడ్నాపర్ నుంచి బలవంతంగా తప్పించి ఆ పిల్లగాన్ని ఆయన తల్లిదండ్రులకైతే అప్పచెప్పిర్రు పోలీసోళ్ళు. మొత్తం మీద ఈ వీడియో సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతుంది. వీడియోపై రకరకాల కామెంట్లు అయితే పెడుతుర్రు నెటిజన్లు.
పడేటోళ్ళుంటే ఎప్పుడు అనేటోళ్ళు మన వెనకనే ఉంటారు అని వెనకట పెద్ద మనుషులైతే ఎప్పుడు చెప్తానే ఉంటారు. ఇక ఈ ముచ్చట నిజమేనుల్లా. నాలుగు గిర్రెల బండేసుకొని మేం పైసలు ఉన్నోళ్ళం, మేం పెద్ద మనుషులం, మేం ఏం చేసినా నడుతుంది అని గీ పెద్ద మనిషి చేసిన పని చూస్తే ఎవరికైనా ఎక్కలేని కోపం వత్తదుల్లా. గింతకు ఆయన ఏం చేసిండు, అటెన్కి ఏమైంది చూద్దాం పారి.
ఎండ కొడుతున్నా వాన పడుతుందా అని చూడకుండా ఎసొంటి టైంలోనైనా వచ్చిన ఆర్డర్లను టైంకు చేరవేసడానికి ఎక్కలేని తిప్పలైతే పడుతుంటారు డెలివరీ బాయ్స్. ఇక వర్షం కొట్టంగా కూడా ఆయన పని చేసుకుంటానికి బండి మీద ఆగిన ఒక పిల్లగాన్ని నాలుగు గిర్రెల బండిలా వచ్చినను లేకపోతే ఎక్కదక్క పైసలు ఉన్నాయన్న పొగరో కానీ ఆయన కారు బట్టి ఆ పిల్లగాన్ని టక్కరి చేసిందే కాక ఇంకా ఆ పిల్లగాన్నే బెదిరించుడు మొదలుపెట్టిండు. ఇక అంతటితో ఆగిపోకుండా ఆయన బ్యాగులను సామాన్లను అటు ఇటు అయితే ఇసిరి కొట్టిండు. పాపం ఇక ఆయన ఏమనలేక అట్లనే చూసుకుంటా ఉండిపోయిండు. పక్క పంటున్న ఎవలో ఆ వీడియో తీసుకుంటా ఇదేంది ఇది పద్ధతేనా అని అడిగినాక నేను సబ్ ఇన్స్పెక్టర్ను అని ఆ కార్లో వచ్చిన పెద్ద మనిషి దబాయించుడు అయితే మొదలుపెట్టిండు. మొత్తం మీద ఆళ్ళీళ్ళు గట్టిగా అడిగేసరికి ఆ డెలివరీ బాయ్కి సారీ చెప్పి సర్ది చెప్పే ప్రయత్నం అయితే చేసిండు. కానీ గిట్లా చేసుడు అసలుకే పద్ధతి కాదుల్లా. ఆ వీడియో తీసిన ఆయనే దీన్ని అప్లోడ్ చేసుడు చేయబట్టి సోషల్ మీడియాలో ఈ వీడియోనైతే మస్తు వైరల్ అయితే అయింది. ఇక ఈ వీడియో చూసిన జనాలు రకరకాల కామెంట్లు అయితే పెడుతున్నారు.
చూసిర్రు కదా r telugu mucchatlu ఎట్లున్నాయి, మస్తున్నాయి కదా. మళ్ళా రేపు గిదే అలా గిక్కనే కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి మన r telugu. శనార్థి.